Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో panasa thonalu crispy and tasty snack recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కేవలం ఒక్క కప్పు మైదా పిండితో పది వరకు వస్తాయి ఈ panasa thonalu. అదేవిధంగా మరీ స్వీట్ కాకుండా పాకం ఎలా పట్టాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండిలో చిటికెడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా స్వీట్స్లో సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కేవలం ఒక చిటికెడు. ఒక టేబుల్ స్పూన్ కుకింగ్ ఆయిల్ ఏదైనా పర్వాలేదు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ మొత్తం కూడా పిండికి బాగా పట్టించాలి. ఇలా పిండి ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇక ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకు panasa thonalu ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా క్రిస్పీగా వస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉంటుంది. చపాతీ పిండి కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసేసి ఈ పిండిని అరగంట వరకు నాననివ్వాలి. ఇలా అరగంట వరకు నానపెడితే మనకు ఈ panasa thonalu బాగా పొంగుతాయి, క్రిస్పీగా వస్తాయి. అరగంట నానిన తర్వాత ఇప్పుడు నేను మరలా చూపిస్తున్నాను. పిండి ఇంకొకసారి ఒత్తుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పిండిని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసి కట్ చేసుకోవడం వల్ల మనకు అన్ని panasa thonalu కూడా ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయి. ఇలా పిండి రోల్ చేసుకున్న తర్వాత నైఫ్తో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్గా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకోవడం వల్ల మనకు panasa thonalu అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత రౌండ్ బాల్స్గా చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు panasa thonalu చేయడం కోసం పూరీ పీట పైన ఈ పిండికి లైట్గా పొడి పిండి అప్లై చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా రౌండ్గా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడుగ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా కాకుండా పొడుగ్గా మనకు రెక్టాంగిల్ షేప్లో చేసుకొని ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల panasa thonalu కూడా అన్నీ కూడా మనకు ఈక్వల్గా వస్తాయి. ఏ ఒక్కటి లేయర్ కూడా ఊడిపోకుండా అన్నీ స్టిక్ అయ్యి ఉంటాయి. ఇలా ఎడ్జెస్ కట్ చేసేసి నేను ఇక్కడ నైఫ్తో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరి ఎండ్ వరకు చివరి వరకు కట్ చేయకుండా మధ్యలో కట్ చేసుకొని లైట్గా పొడి పిండి అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఒక లేయర్ ఇంకొక లేయర్కి అతుక్కోకుండా ఉంటుంది. ఇక ఈ విధంగా ఒకే డైరెక్షన్లో ఈ panasa thonalu అన్నీ కూడా రోల్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకొని గట్టిగా ఒకసారి ప్రెస్ చేసేసి ఎడ్జెస్ కొంచెం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రెస్ చేసేసి ఇక ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ లేయర్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఈ విధంగా ఒకసారి చేసేసి అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక్కొక్క panasa thonalu ఆయిల్లో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లిప్ చేస్తూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క panasa thonalu ఫ్లిప్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లిప్ చేస్తూ కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ చూస్తే అర్థమైందనుకుంటా ఎంత చక్కగా పొంగాయో, ఎంత చక్కగా క్రిస్పీగా అయ్యాయో. ఇలా ఈ విధంగా మీరు గనక పిండి కలిపి ఒక అరగంట పాటు నానబెడితే మనకు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి, చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సపరేట్గా ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ తీసేసి వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక్క కప్పు పది వరకు panasa thonalu అయ్యాయి. ఇక నెక్స్ట్ పాకం కోసం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార, పావు కప్పు వాటర్ పోసుకొని పంచదార పూర్తిగా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఇలా పాకం అనేది మనకు లేత తీగ పాకం, గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం తిక్కగా వస్తే సరిపోతుంది. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం అరచక్క నిమ్మరసం వేసుకోవాలి. అలా అయితే పాకం గట్టిపడకుండా ఉంటుంది. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకం స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇక మనం ఇందులోనే panasa thonalu వేసేసి జస్ట్ అటు ఇటు ఫ్లిప్ చేసేసుకొని లైట్గా ఈ షుగర్ సిరప్ మొత్తం కూడా panasa thonalaki అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న panasa thonalu వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి సేమ్ ప్రాసెస్లో మిగతా panasa thonalu కూడా పాకంలో వేసేసి డిప్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండే panasa thonalu recipe ready. ఈ ప్రాసెస్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు ఎంతగానో ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.